Mesharashi. అమ్మ, ఇక మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి నేటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
మేషరాశిలోకి వచ్చే నక్షత్రాలను కనుక మనం తీసుకున్నట్లయితే అశ్విని, భరణి, కృతిక ఒకటో పాదం. మేషరాశి వాళ్ళకి ఈ రోజున ఆకస్మికమైన ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి. ముఖ్యంగా శత్రురోగ రుణాల మీద ఖర్చులు అనేవి అధికంగా పెట్టడం పరిస్థితులు లాంటివి ఏర్పడతాయి. అలాగే తల్లితో సంప్రదించుకుని నిర్ణయాలు తీసుకుంటారు. గృహ వాతావరణం కొంత ప్రశాంతత అనేది తక్కువగా ఉంటుంది. విద్యార్థులకు విద్యా సంబంధమైన విషయాల మీద ఎక్కువ దృష్టి సారించాలి. పోటీ పరీక్షల్లో ప్రిపేర్ అయ్యే విద్యార్థులు శ్రమతో అనుకున్న ఫలితాలు సాధించడానికి ఎక్కువ శాతం కృషి చేస్తూ ముందుకు వెళ్ళడానికి అనుకూలమైన రోజుగా ఈ రోజును భావించవచ్చు. అలాగే మీ యొక్క నైపుణ్యాలను పెంచుకునే విధంగా ఎక్కువ శాతం ఈ రోజున కేటాయిస్తారు.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృషభ రాశిలోకి వచ్చే నక్షత్రాలను కనుక మనం తీసుకున్నట్లయితే ఈ యొక్క కృతిక, రోహిణి, మృగశిర. వృషభ రాశి వాళ్ళకి ఆలోచనలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అయినప్పటికీ ఆర్థిక సంబంధమైన విషయాల గురించి ఎక్కువ శాతం ఆలోచిస్తూ నిర్ణయాలు తీసుకుంటారు. నూతన పెట్టుబడుల కొరకు ఆలోచనలు అనేవి అధికంగా ఉంటాయి. అలాగే మీకు ఆత్మీయులు, అలాగే మీకు చాలా ముఖ్యులైన తోబుట్టువులతో కలిపి కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు శ్రీకారం చుట్టడానికి ప్రయత్నాలు అనేవి చేస్తారు. విద్యార్థులకు విద్యా సంబంధమైన విషయాల్లోనూ, ఇంట్లో గృహ సంబంధమైన విషయాల్లో, ఆర్థిక సంబంధమైన విషయాల్లో పెద్దవాళ్ళకి ఈ రోజున కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూలమైన సమయంగా ఒకటి మనం భావించవచ్చు. ముఖ్యంగా మీ యొక్క తోబుట్టువుల యొక్క సహకారం అనేది మీకు చాలా చక్కగా లభ్యమవడం అనే దానికి అవకాశం ఉన్న రోజుగా భావించవచ్చు. అలాగే క్రియేటివిటీ, కమ్యూనికేషన్ ఇవన్నీ కూడా బాగా అభివృద్ధి చెందుతాయి.
మిథున రాశి. అమ్మ, ఇక మిథున రాశి వారికి నేటి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి?
మిథున రాశిలోకి వచ్చిన నక్షత్రాలు కనుక తీసుకున్నట్లయితే మనం మిథున రాశిలో ముఖ్యంగా ఈ యొక్క మృగశిర, ఆరుద్ర, పునర్వసు మూడు పాదాలు. ఈ మిథున రాశి వాళ్ళకి ఆలోచనలు వృత్తికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ కేటాయిస్తారు. అలాగే ఆర్థిక సంబంధమైన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అలాగే గృహ సౌఖ్యం కొంతవరకు తక్కువగా ఉన్నట్టుగా ఉన్నప్పటికీ కూడా దాన్ని మీకు అనుకూలంగా మరల్చుకుంటూ ముందుకు పెడతారు. కొత్త విషయాలు నేర్చుకుంటారు. అలాగే కుటుంబానికి బంధువుల రాక, వారితో కలిపి కొన్ని మంచిగా చర్చలు చేస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. విద్యా సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. విద్యార్థులకు అనుకూలమైన ఫలితాలు సాధించడానికి మంచి అవకాశం ఉన్న రోజుగా భావించవచ్చు.